ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఒక రేకుల ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఒకవేళ మనం ఫ్యూచర్లో స్లాబ్ వేసుకునే విధంగా పిల్లర్స్ వేసి భీములు వేసి ఒక రేకుల ఇల్లు నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తక్కువ బడ్జెట్లో అంటే మనకి తక్కువలో తక్కువ, వీలైనంత తక్కువ బడ్జెట్లో మనం రేకుల ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే ఏ ఏ మెటీరియల్ పడుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కువ బడ్జెట్ అంటే మనం భీములు వేసి పిల్లర్స్ వేసి రెడ్ బ్రిక్స్తో కట్టుబడి కట్టి సిమెంట్ రేకులు వేయటానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. ఇక్కడ తక్కువ బడ్జెట్ అంటే మనం లైట్ వెయిట్ బ్రిక్స్ యూజ్ చేసి భీములు లేకుండా ఐరన్ పైపులు యూజ్ చేసి మధ్య మధ్యలో స్ట్రాంగ్గా ఉండే విధంగా కాంక్రీట్ బెడ్లు వేసి రేకుల ఇల్లు నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ రేకుల ఇల్లు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన అన్ని వీడియోస్ మన ఛానల్ అయితే ఉంటాయి. ఆల్రెడీ నేను కట్టిన ఇల్లు సంబంధించిన సమాచారం మాత్రమే మీకు ఇస్తున్నాను. రేకుల ఇల్లు ఆల్రెడీ నిర్మించాము. లైట్ వెయిట్ బ్రిక్స్తో ఒక లక్ష యాభై వేల రూపాయల బడ్జెట్లో ఒక రేకుల ఇల్లు నిర్మించాను. అలాగే ఇంకొక బేస్మెంట్ స్ట్రాంగ్గా వేసి ఫ్యూచర్లో స్లాబ్ వేసుకునే విధంగా ఇంకొక రేకుల ఇల్లు కూడా మనం నిర్మించాము. ఆల్రెడీ మనం వర్క్ చేసిన మట్టిగా మీకు బడ్జెట్ అయితే చెప్తున్నాను, మెటీరియల్తో సహా చెప్తాను. ముందుగా ఇక్కడ తక్కువ బడ్జెట్లో ఒక రేకుల ఇల్లు నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఈ పక్కన మనకి ఎక్కువ బడ్జెట్లో రేకులు నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. టోటల్గా మనం సెంటున్నర లెక్క చూసుకుంటే కనుక వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్, ఇది కూడా వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్, డెబ్బై రెండు గజాలు, ఇది కూడా డెబ్బై రెండు గజాలు. ఎస్ఎఫ్టి వచ్చేసి ఆరు వందల యాభై, ఇది కూడా ఆరు వందల యాభై ఎస్ఎఫ్టి. ఈ స్థలంలో ఆల్రెడీ మనం ఒక రేకులు నిర్మించాము. ఈ రేకులు నిర్మించాలంటే ముందుగా బేస్మెంట్, వీటికే ఎక్కువ ఖర్చు అవుతుంది. లో బడ్జెట్లో ఏ ఏ మెటీరియల్ వాడుతున్నానో ఎంత ఖర్చు అవుతుంది, ఒకవేళ బడ్జెట్ పెట్టుకుని మనం తర్వాత స్లాబ్ వేసుకునే విధంగా ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. ముందుగా తక్కువ బడ్జెట్లో రేకులకు సంబంధించి బేస్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది చూద్దాము. ఇక్కడ మేము లైట్ వెయిట్ బ్రిక్స్ వాడతాము, ఏసీ బ్లాక్స్. ఇవి వచ్చేసి మనకి బేస్మెంట్కి హండ్రెడ్ వరకు పడుతున్నాయి. బేస్మెంట్ హైట్ తక్కువ వేస్తామండి, ఇది ఒక అడుగున్నర నుంచి రెండు అడుగులు ఎత్తు అయితే వేస్తాము. ఈ హండ్రెడ్ బ్రిక్స్ వచ్చేసి పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఒక బ్రిక్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకుంటున్నారు ప్రస్తుతం. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. వన్ ఆర్ టూ రూపీస్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే, అంతకన్నా ఎక్కువైతే ఉండదు. Brick cost, single brick cost చెప్తున్నాను. ఇసుక ఒక యూనిట్ పడుతుంది బేస్మెంట్కి. టోటల్గా మూడు యూనిట్లు సరిపోతుంది ప్లాస్టింగ్ తోటి. నేను రఫ్గా చెప్తున్నాను. ఒక యూనిట్ అంటే ప్రస్తుతం అయితే ఐదు వేల రూపాయలు ఉంది, ఇంకా తగ్గుతుంది ఇసుక. ప్రస్తుత రేట్ అయితే నేను చెప్తున్నాను. వీటికి ఐరన్ మధ్య మధ్యలో కాంక్రీట్ బెట్లు వేస్తాము. ఆ వీడియోస్ రెండు కూడా మీకు చివరిలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఆల్రెడీ నేను కట్టిన హౌసెస్ అయితే ఉన్నాయి. ఎయిట్ ఎంఎం రాడ్స్ వాడుతాము. ఇవి ఒక పది తీసుకున్నాము. పది ఎయిట్ ఎంఎం రాడ్స్ వచ్చేసి ముప్పై మూడు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. పెద్దగా డిఫరెన్స్ ఉండదండి. ఏ రెండు బట్టి అయినా మనకి ఒక పది రూపాయలు, ఒక ఐదు రూపాయలు ఒక్కొక్క సింగిల్ రాడ్కి డిఫరెన్స్ ఉండొచ్చు, తగ్గవచ్చు, కొంచెం పెరగవచ్చు. నెక్స్ట్ సిమెంటు. సిమెంట్ కూడా పది బస్తాలు పడుతుంది. పది బస్తాలు అంటే మూడు వేల రూపాయలు. ప్రస్తుతం అయితే సిమెంట్ తక్కువ రేట్లోనే ఉంది. మేమున్న ఏరియాలో అయితే రెండు వందల ఎనభై రూపాయలు కాస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ గ్రావెల్ కంకర వచ్చేసి హాఫ్ యూనిట్ తీసుకున్నాము. హాఫ్ యూనిట్ అంటే మనకి ముప్పై ఆరు వందల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. త్రీ ఫోర్త్ కంకర అండి ఇది. బేస్మెంట్ ఫిల్లింగ్కి సంబంధించి ఒక పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఎందుకంటే మనకి బేస్మెంట్ హైట్ తక్కువ వేస్తాము దీనికి సంబంధించి, అందుకు మనకి తక్కువ ఖర్చు అవుతుంది. ఇంకా వీటికి ఫార్టీ ఎంఎం గ్రావెల్ అటువంటి అయితే యూజ్ చేయము. మనకి బ్రిక్స్ అయితే వేస్టేజ్ బ్రిక్స్ ఉంటాయి కదా, వాటి వేసి సపటా లెక్క వేసేసి ఫ్లోర్ అయితే వేయటమే జరుగుతుంది వీటికి. తర్వాత వర్కర్స్, బేస్మెంట్కి వర్కర్స్ కాస్ట్ సుమారుగా ఒక ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్ వచ్చేసి బేస్మెంట్ వరకు మనకి ఖర్చు యాభై నాలుగు వేల ఏడు వందల రూపాయలు బేస్మెంట్ వరకు ఖర్చు అవుతుంది ఇక్కడ మనకి. నెక్స్ట్ మనం ఒకవేళ ఎక్కువ బడ్జెట్లో మనం తర్వాత ఫ్యూచర్లో స్లాబ్ వేసుకునే విధంగా మనం నిర్మించుకుంటే కనుక ముందుగా బ్రిక్స్ చూద్దాము. ఐదు వేల ఇటుకలు పడుతున్నాయి. రెడ్ బ్రిక్స్ వాడతాము ఇక్కడ. మనం ఫ్యూచర్లో స్లాబ్కు వేసుకునే విధంగా కాబట్టి స్ట్రాంగ్గా నిర్మించుకోవాలి ఇవి.
పదకొండు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇవి కూడా మనకి ప్రస్తుతం తక్కువ రేట్లోనే ఉన్నాయి. యాభై ఆరు వందల నుంచి ఆరు వేల రూపాయల వరకు తీసుకుంటున్నారు వెయ్యి ఇటుకకు వచ్చేసి. ఎవరైనా వేయించుకోవాలనుకుంటే కనుక ఇప్పుడైతే వేయించుకోవచ్చు. ఎందుకంటే ఇసుక మనకి రేటు ఎక్కువ ఉంది కాబట్టి ఇటుక రేటు తక్కువలో ఉంది. ఇసుక వస్తే కనుక మనకి ఇటుక రేటు కూడా పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇసుక మూడు యూనిట్లు పడుతుంది. మూడు యూనిట్లు అంటే మనకి ఒక పదిహేను వేల రూపాయల వరకు తీసుకుంటున్నారు ఇసుక వచ్చేసి. ఐరన్ ఒక టన్ను ఐరన్ పడుతుంది. టన్ను ఇంచుమించులో అరవై ఎనిమిది వేల రూపాయల వరకు ఉంది ప్రజెంట్. ఒక మనకి టన్ను అయితే పూర్తిగా పట్టలేదు కాబట్టి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. బేస్మెంట్ ఫిల్లింగ్కి బేస్మెంట్ డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. లోపల ఇసుక నింపడానికి, పైన ఫార్టీ ఎంఎం గ్రావెల్ వేయడానికి సుమారుగా ఒక డెబ్బై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ గ్రావెల్ మూడు యూనిట్ల వరకు పడుతుంది. ఇది కూడా మనకి ఒక పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వర్కర్స్ కాస్ట్ వచ్చేసి యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా రెండు లక్షల అరవై వేల రూపాయలు బేస్మెంట్కి ఖర్చు అవుతుందండి. తక్కువ బడ్జెట్లో మనం ఒక రేకులకి బేస్మెంట్ వేస్తే సుమారుగా అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయ్యింది. ఎక్కువ బడ్జెట్లో మనం స్లాబ్ వేసుకునే విధంగా సెంటున్నర స్థలంలో ఒక బేస్మెంట్ వేయాలంటే రెండు లక్షల అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయ్యింది. నెక్స్ట్ మనం బ్రిక్ వర్క్ తక్కువ బడ్జెట్లో నిర్మిస్తున్నాం కాబట్టి వీటికి లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే వాడతాము. ఏఏసి బ్లాక్స్ ఐదు వందల బ్లాక్స్ వాడతాము. వీటికి లైట్ వెయిట్ బ్లాక్స్ వాడతాము. ఐదు వందల బ్లాక్స్ ఒక సింగిల్ బ్లాక్ కాస్ట్ వచ్చేసి నలభై ఐదు రూపాయలు. సుమారుగా కాస్ట్ వచ్చేసి ట్రావెలింగ్తో కలుపుకుంటే కనుక మనకి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ సిమెంటు ఓన్లీ కట్టుబడి వరకు మాత్రమే ఇప్పుడు చూస్తున్నాము. పదిహేను బస్తాల నుంచి ఇరవై బస్తాల వరకు పడుతున్నాయి. కట్టుబడి వరకు మాత్రమే చెప్తున్నాను. నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఇసుక, ఇసుక వచ్చేసి ఒక యూనిట్ పడుతుంది. ఒక సింగిల్ యూనిట్ కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. పెద్దగా ఇసుక అయితే పట్టదండి లైట్ వెయిట్ బ్రిక్స్కి. మాల్ కూడా మనకి తక్కువ అయితే పడుతుంది, నాలుగు ఇంచులు కడతాం కాబట్టి. నెక్స్ట్ డోర్స్, విండోస్ అంటే ఇవి మనం సిమెంట్వి తీసుకుంటాం కాబట్టి ఒక పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఆల్రెడీ నేను నిర్మించిన ఇల్లు అయితే మీరు చూడండి, చివరిలో ఎండ్ ఇస్తాను, మీకు అర్థమవుతుంది సిమెంట్ గుమ్మాలు ఎలా ఉన్నాయి, సిమెంట్ కిటికీలు ఎలా ఉన్నాయి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. వాటికి మనం పెయింట్ వేసుకుంటే same wood doors, wood windows లెక్క ఉంటాయి. నెక్స్ట్ వర్కర్స్, మేస్త్రీలకి హెల్పర్లకి సంబంధించి ఒక ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మొత్తం టోటల్గా వీటి కాస్ట్ వచ్చేసి బేస్మెంట్ వేసిన తర్వాత ఈ విధంగా కట్టుబడి నిర్మించడానికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఐదు వందలు ఖర్చు అవుతుందండి మొత్తం ఇక్కడికి. తర్వాత మనకి టోటల్గా ప్లాస్టింగ్ చేస్తే మనకి టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. ఒక లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు బ్రిక్ వర్క్కి, యాభై నాలుగు వేల ఏడు వందల రూపాయలు బేస్మెంట్కి, టోటల్గా టోటల్గా ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు బేస్మెంట్కి బ్రిక్ వర్క్కి ఖర్చు అవుతుంది. రెండింటికి కలిపి సుమారుగా ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఫ్యూచర్లో స్లాబ్ వేసుకునే విధంగా మనం కట్టుబడి కట్టుకుంటే కనుక వీటికి తొమ్మిది ఇంచులు వాల్స్ వస్తాయి, వీటికి ఫోర్ ఇంచెస్ వాల్స్ వస్తాయి. ఫ్యూచర్ బిల్డింగ్ ప్లాన్లో మనం రేకులు నిర్మిస్తున్నాం కాబట్టి ఇక్కడ బ్రిక్స్ చూద్దాము. ఇటుకలు ఒక ఎనిమిది వేల ఇటుకల వరకు పడుతున్నాయి. నలభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సిమెంటు ఒక అరవై బస్తాల వరకు పడుతున్నాయి. సుమారుగా పద్దెనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇసుక మూడు యూనిట్ల వరకు పడుతుంది. పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఇసుక వచ్చేసి. Next doors, windows, doors windows సంబంధించి ఒక ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇవి wood doors, wood windows. Future planning కాబట్టి కొంచెం మనం స్ట్రాంగ్గానే నిర్మించుకోవాలి. వర్కర్స్, మేస్త్రులకి హెల్పర్లకి సంబంధించి ఒక యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంతకుమించి మనకి ఎక్కువ ఖర్చు అయితే అవ్వదండి. టోటల్గా రెండు లక్షల పదకొండు వేలు రెండు లక్షల పదకొండు వేల రూపాయలు టోటల్గా ఖర్చు అవుతుందండి ఇక్కడికి.
బేస్మెంట్ వేసిన తర్వాత పిల్లర్స్ వేసి బ్రిక్ వర్క్. ఈ సెంటున్నర స్థలంలో రేకు వేయాలంటే ఒక యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. రెండింటికి కూడా ఒక యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. వీటితో కలిపి నేను ఈ టోటల్ అయితే వేసానండి. ఇక్కడ ఇక్కడ మనం ఈ లెక్క మీరు టోటల్ చేసుకుంటే సరిపోతుంది. ఒక యాభై వేలు మనం ఎక్స్ట్రాగా కలుపుకుంటే కనుక రెండు లక్షల పదకొండు వేల రూపాయలు ఇక్కడ ఖర్చు అవుతుంది. ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ ఖర్చు అవుతుంది. ఈ యాభై వేల రూపాయలు మనం కలుపుకోవాలి రేకుకు సంబంధించి. ఇవి సిమెంట్ రేకులు. నెక్స్ట్ కట్టుబడి వరకు ఈ ఖర్చు అయింది. టోటల్గా బేస్మెంట్కి తర్వాత మనం స్లాబ్ హైట్ బ్రిక్ వర్క్కి మొత్తం టోటల్ కాస్ట్ వచ్చేసి బేస్మెంట్కి మనకి రెండు లక్షల అరవై వేలు ఖర్చు అయింది. టోటల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు, నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఓన్లీ బేస్మెంట్కి బ్రిక్ వర్క్కి ఈ కాస్ట్ అవుతుంది. టోటల్గా బేస్మెంట్ వేసిన తర్వాత కట్టుబడి కట్టి ప్లాస్టింగ్ చేసి doors or windows, painting, electrical వీటన్నిటికీ సంబంధించి టోటల్ కాస్ట్ వచ్చేసి సుమారుగా మనకి ఫ్యూచర్లో స్లాబ్ వేసుకోవాలనుకుంటే కనుక ఒక ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. లో బడ్జెట్లో మనం సేమ్ ప్లాస్టింగ్ చేసి డోర్స్ కట్టించి పెయింటింగ్, ఎలక్ట్రికల్ వీటన్నిటికీ కలిపి రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఒక రేకుల ఇల్లు నిర్మించాలంటే టోటల్గా ప్లాస్టింగ్తో కలుపుకొని రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఫ్యూచర్లో మనం స్లాబ్ వేసుకునే విధంగా రేకుల ఇల్లు నిర్మించుకుంటే కనుక పునాది స్ట్రాంగ్గా వేసుకుని ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. డెబ్బై రెండు గజాలు ఆరు వందల యాభై ఎస్ఎఫ్టి ఒకటిన్నర సెంటు స్థలంలో నిర్మించుకుంటే ఈ ఖర్చు అయితే అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.